Hi guys, welcome back to ChatusreeVlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఈరోజు బ్లాగ్ ఏంటిదంటే, ఈరోజు ఏడు శనివార వ్రతంలో ఈరోజు నాది రెండో వారం అండి. మీరు కూడా ఈ పూజ చూడండి.
గాయస్, ఈసారి నేను ఏడు శనివారం వ్రతం పూజలో ఇది రెండో వారం అన్నా కదా, ఈ రెండో వారం నేను మా ఫ్యామిలీతో జరుపుకుంటున్నాను. మా హస్బెండ్ ఈసారి ఊరికి వెళ్ళారు, అందుకు మా ఫ్యామిలీతో నేను చేసుకుంటున్నానండి. నేను గాయస్, నేను ఇంతకుముందు ఫస్ట్ వారం వీడియోలో చెప్పా కదా, సేమ్ అలాగే నేను ఇక్కడ తాంబూలం పెట్టుకోవడానికి అన్నీ పెట్టుకుంటున్నాను. అదే అండి, రెండు ఆకులు పెట్టుకొని ఒక్కలు పెట్టేసి అండ్ అరటి పండ్లు పెట్టమని చెప్తున్నా కదా, అదే తాంబూలమే ఆడబెడుతున్నాను నేను. అండ్ తర్వాత నేను ఏం చేస్తున్నా అంటే ఏడు దీపాలు పెట్టుకోవాలి కాబట్టి దానికి నేను ఆకులన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను నీట్గా. అరేంజ్ చేసిన తర్వాత నేను బియ్యపిండితో దీపం పెట్టమన్నా కదా, అందుకు బియ్యపిండిని మార్నింగే నానబెట్టేసినాను, కలిపి నానబెట్టేసినాను. ఇప్పుడు దాంతో నేను దీపాలన్నీ చేసుకుంటున్నాను. అంటే ఏడు దీపాలు చేసిన తర్వాత దానిలోకి ఆవు నెయ్యి వేయమన్నా కదా, ఆవు నెయ్యి కూడా వేసేసాను నేను ఇక్కడ. వేసిన తర్వాత ఒత్తులు పెట్టమన్నా కదా, అదే ఏడు ఒత్తుల్ని ఒక ఒత్తులాగా చేసి పెట్టుకోమని చెప్పినా కదండి, అలానే పెట్టుకోవాలండి మనం ఇక్కడ. అండ్ ఈ రెండో వారము నేను ఫైవ్ ఐటమ్స్ ప్రసాదాలు పెడుతున్నా అండి. ఏమేమి పెట్టా అంటే చలివిడి, వడపప్పు, పానకము, చిత్రాన్నము అండ్ అరటిపండు పెట్టేశాను. ఫస్ట్ వారము లాస్ట్ వారం ఒకటి సెవెన్ ఐటమ్స్ పెట్టండి. మధ్యలో two three four five six వరకు మీరు నార్మల్గా ఎన్నైనా పెట్టుకోవచ్చు అండి, దాంట్లో అయితే ఏం ప్రాబ్లం లేదు. ప్రసాదాలన్నీ పెట్టిన తర్వాత నేను ఇక్కడ ఏడు దీపాలకి అక్కడ రెండు దీపాలు పెట్టినా కదండి, మొత్తం ఆ దీపాలకు అన్నిటికీ నేను ఇప్పుడు వెలిగిస్తున్నా అండి. అగరబత్తితోనే వెలిగియాలి. అండ్ ఇక్కడ నేను మెయిన్ పూజ స్టార్ట్ చేశానండి. వినాయకుడికి ఫస్ట్ పూజ చేయమన్నా కదా, సేమ్ అలాగే వినాయకుడికి పూజ చేసేసినాము. పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి పూజ చేయాలి. లక్ష్మీదేవి అష్టోత్తరము బుక్ దొరుకుతుంది, ఆ బుక్ అయినా తీసుకోండి, లేదంటే యూట్యూబ్లో అయినా ఉంటుంది, యూట్యూబ్లో సెర్చ్ చేసి అదైనా చదువుకోండి. అండ్ తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కూడా బుక్ దొరుకుతుంది, లేదంటే యూట్యూబ్లో అయినా పెట్టుకోండి. అండ్ లాస్ట్లో గోవిందనామాలు ఖచ్చితంగా చదవాలండి, చదవండి, బాగుంటుంది. అండ్ ఇది బుక్ దొరుకుతుందంట అండి, ఏడు శనివార వ్రతం పూజ, అది కథ ఉంటుందంట. ఆ బుక్ అయినా తెచ్చుకోనైనా చదువుకోండి, లేదు అంటే మీరు ఈ అష్టోత్తరము గోవిందనామాలు చదివేసి అక్కడికి అయిపోగొట్టేసండి పూజని. నేను ఫస్ట్ వారం వీడియోలో కూడా చెప్పిన, ఇందాక కూడా చెప్పినా అండి నేను, మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు వినాయకుడితోనే స్టార్ట్ చేయాలి. ఏ పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేసి ఆ తర్వాత మనము వేరే పూజలన్నీ స్టార్ట్ చేస్తాం కదండి. అలాగనే ఇప్పుడు కూడా మనము వినాయకుడి పూజ చేయాలి కాబట్టి వినాయకుడికి ఏ పూజ చేయాలంటే ఇరవై ఒక్క నామాలు అని ఉంటాయండి. అది బుక్ అయినా ఉంటుంది, లేదు అంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు దొరుకుతుంది. ఇన్ కేస్ మీకు దొరకలేదు అంటే నాకు కామెంట్ చేయండి, అండ్ నాకు ఇన్స్టాలో అయినా డిఎం చేయండి, నేను మీకు షేర్ చేస్తాను. నా ఇన్స్టా ఐడి వచ్చేసి చాతుశ్రీ వ్లాగ్స్ అండి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ టెంకాయ కొట్టేసి నెక్స్ట్ హారతి ఇస్తానండి. హారతి ఇచ్చినాక ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడికి నా రెండో వారం ఏడు శనివారం వ్రతం పూజ కంప్లీట్ అయింది. ఈ పూజ చాలా సింపుల్గా చేసుకోవచ్చా అండి, ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో, ఓకేనా. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి for Chatusree Vlogs for more updates and for more videos. And చాలామంది నాన్ సబ్స్క్రైబర్ చూస్తున్నా అండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళు. అండ్ నేను ఫైవ్ హండ్రెడ్ దగ్గరలో ఉన్నానండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి అండ్ నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. Thanks for watching. Will meet you next video. Bye bye.